నేను ఇంజనీర్ని. ఈ ఫీల్డ్లో నేను 40 ఏళ్ళ నుంచి ఉంటున్నాను. మన నాగరాజు వచ్చేసి దాదాపు 30 ఏళ్ళుగా తెలుసు. ఏ కస్టమర్ని పంపించినా కానీ బాగా క్వాలిటీగా అతనికి పేమెంట్లో కానీ కరెక్ట్గా సిమెంట్ కానీ అట్లనే స్టీల్ కానీ ఇస్తారు. మా కస్టమర్స్కి ఆల్మోస్ట్ ఆల్ సార్కే రెఫర్, మన నాగరాజుకి రెఫర్ చేస్తాం. నేను చెప్పేది అంటే ఇంకా కస్టమర్స్ అందరూ కూడా కట్టుకునే వాళ్ళు కానీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ అన్ని నాగరాజుకి రెఫర్ చేయమని కోరుకుంటున్నాను.
ఖాతాదారులు నమస్కారాలండి. 2016 అక్టోబర్ 12 ఫస్ట్ షాపు కృష్ణానగర్ చేపల మార్కెట్ ఓపెన్ చేశాము. తర్వాత మూడో మైల్లో మా మైపాడు రోడ్లో మూడో మైల్లో ఓపెన్ చేశాము. ఇప్పుడు మన మూడో బ్రాంచ్ ముత్తుకూరు రోడ్డు బాబానగర్లో కొత్తగా ఓపెన్ చేశాము. శ్రీ సాయి గణేష్ స్టీల్స్ అండ్ సిమెంట్స్. మీకు అన్ని రేట్లు అన్ని కరెక్ట్గా ఉంటాయి. సప్లై కూడా స్పీడ్గా సప్లై చేస్తాం. Cement, steel Tirumala PFI plus Vizag steel.
Okay.
అంతే, ఓకే, అన్ని సప్లై చేస్తాం. బ్రాంచ్లు బాగా దిగ్విజయం బాగా జరుగుతున్నాయి. మూడో బ్రాంచ్ కూడా బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము.
ఓకే.
అందరికీ నమస్కారం. ముందుగా నా పేరు శివసాయి కుమార్. మేము 2016 నుంచి వ్యాపారం స్టార్ట్ చేసాం. స్టీల్స్ అండ్ సిమెంట్స్ మాది ఆల్రెడీ మైపాడు రోడ్డు మూడో మైల్లో ఉంది. ఇది మూడో బ్రాంచ్ అండి. మేము నెల్లూరు ప్రజలందరికీ తక్కువ ధరలో హోల్సేల్ రేట్లో ఇస్తాము. మా దగ్గర వెయిట్ కానీ అంతా కరెక్ట్గా ఉంటుందండి. ఇది మూడో బ్రాంచ్ అండి. ఈరోజు ధనలక్ష్మీపురం బాబా నగర్.